మాదాపూర్లో ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేయడంపై సినీ నటుడు అక్కినేని నాగార్జున స్పందించారు. కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చినప్పటికీ చట్టవిరుద్ధంగా కూల్చివేశారంటూ ఆయన ఎక్స్ వేదికగా స్పందించారు. తాము చట్టాన్ని ఉల్లంఘించలేదని, పట్టా భూమి అని నాగార్జున తెలిపారు. చెరువులో ఒక్క అంగుళం భూమి కూడా ఆక్రమించలేదని, ప్రైవేట్ ల్యాండ్లోనే నిర్మించినట్లుగా స్పష్టం చేశారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణను అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. రమణ,
హైడ్రా దూకుడుగా ముందుకెళ్తోంది, ఆ తీవ్ర కలకలం రేపుతుందని చెప్పాలి. ఎంత ఈ అంశం ఇటు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా హాట్ టాపిక్గా మారిందని చెప్పాలి. ఎందుకంటే ఆ చెరువులకు సంబంధించి అభివృద్ధి పేరుతో ఏ విధంగా విధ్వంసం జరిగిందనేది మనం కొన్ని రోజులుగా ఆ చెరువు గుండె చెరువు పేరుతో వరుస కథనాలు ప్రసారం చేస్తున్నాం. ఇప్పుడు ఏవైతే చెరువుల్లో ఏర్పడ్డ అక్రమ నిర్మాణాలను కూల్చివేసే పనిలో హైడ్రా దూకుడుగా ముందుకెళ్తుంది. ఆ తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత మొట్టమొదటిసారి అప్పటి ప్రభుత్వం కూడా సేమ్ ఇదే దూకుడును కొనసాగించింది. ముందు ఎన్ కన్వెన్షన్ సెంటర్ సంబంధించి కూల్చివేయడానికి రంగం సిద్ధం చేయడమే కాకుండా కొంత ఆ కూల్చివేత సంబంధించిన పనులు కూడా మొదలుపెట్టింది. కానీ ఎందుకనో మళ్ళీ ఒకసారి ఆ పనులన్నీ ఆగిపోయాయి. ఆ తర్వాత అప్పటి నుంచి కూడా ఎన్ కన్వెన్షన్ టాపిక్ అనేది ఎప్పుడు వింటూనే ఉన్నాం. ఎందుకంటే తొమ్మిది కుంటకు సంబంధించిన చెరువులో చాలా పెద్ద ఎత్తున అక్రమాలు అంటే ఆక్రమణలు జరిగాయనేది కూడా కాదనలేని నిజం. దానికి సంబంధించి అటు ఫిర్యాదుల వెళ్ళే ఒక వైపు ఉంటుంది. ఈ సమయంలో ఎన్ కన్వెన్షన్ సంబంధించి ఆల్రెడీ మంత్రి కోమటిరెడ్డి కావచ్చు, మిగతా స్వచ్ఛంద సంఘ సంఘాల సంస్థలకు సంబంధించి కూడా ఫిర్యాదు అందిన నేపథ్యంలో ఈరోజు ఉదయం నుంచి హైడ్రా కూల్చివేతకు ప్రారంభ ప్రారంభించింది. అయితే ఇప్పుడు ఈ కూల్చివేతకు సంబంధించి ఎన్ కన్వెన్షన్ సంబంధించిన అధినేత నాగార్జున, శ్రీ నటుడు నాగార్జున స్పందించారు. ఒక్క అంగుళం కూడా తాను అసలు కబ్జాకు గురి చేయలేదు, కబ్జా చేయలేదు. ప్రైవేట్ భూమిలో తమ నిర్మాణం ఉంది, అంతా కూడా పట్టా భూమి, ఆ పట్టా భూమిని తను కను కొనుగోలు చేశాను. ఆ సంఘంలో ఒక బాధ్యత గల వ్యక్తిగా నేను ఉన్నాను. ఒక తప్పుడు సంకేతాలు ఇవాళ చర్యల వల్ల పోతుంది. అధికారులు కూడా కొంత ఆ దుందుడుకుగా ముందుకు వెళ్ళారనేటువంటి ఒక ఆవేదన వ్యక్తం చేసే ప్రయత్నం అయితే తన ఆ ట్విట్టర్ వేదికగా ఆయన చేసిన ట్వీట్ మాత్రం మనకు స్పష్టంగా తెలుస్తోంది. ఆ దీన్ని కూడా తను ఖచ్చితంగా న్యాయస్థానంలో తేల్చుకుంటాను, న్యాయ పోరాటం చేస్తానంటూ కూడా ఆయన అందులో ప్రధానంగా ప్రస్తావించారు. ఆ పూర్తి స్థాయిలో, ఎందుకంటే ఆల్రెడీ కోర్టు స్టే ఉండంగా ఆ తర్వాత నోటీసులు కూడా, ముందస్తు నోటీసులు కూడా ఇవ్వకుండా తన నిర్మాణాలను కూల్చివేయడం అనేది చట్టవిరుద్ధం అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. కానీ ప్రస్తుతం హైడ్రాకు సంబంధించి హైడ్రా వర్గాలు చెప్తున్నాయి, హైడ్రా ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాలతో రూపొందించబడింది, హైడ్రాకు ప్రత్యేక అధికారాలు ఉన్నాయి, ఎలాంటి నోటీసులు కూడా ఇవ్వకుండా కూల్చివేస్తామని కూడా ఆల్రెడీ హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేశారు. మరి ఈ సమ ఈ సందర్భంలో మరి వివాదం ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది, దీనికి సంబంధించి ఏ విధంగా తదుపరి చర్యలు ఉండబోతున్నాయి చూడాలి. ఎందుకంటే కోర్టులో కూడా మొన్న అటు వాదోపవాదాలు కొనసాగాయి. హైడ్రాకు సంబంధించి హైడ్రా ఆ పరిమితులు ఏవి ఏంటి అనే విషయాన్ని, హైడ్రా అధికారులు ఏంటనే విషయాన్ని స్పష్టం చేయాలంటూ కూడా హైకోర్టు కొన్ని కీలకమైన ఆదేశాలు జారీ చేసింది. ఈ సందర్భంగా ప్రభుత్వం కూడా కొన్ని కొంత సమాచారాన్ని హైకోర్టుకు స్పష్టం ఇచ్చినప్పటికీ కూడా మళ్ళీ ఆ కేసును రెండు వారాల పాటు వాయిదా వేశారు. ఇలాంటి సందర్భంలో ఓవైపు ఈ విధంగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో హైడ్రా దూకుడైతే చాలా దూకుడుగా అయితే ముందుకెళ్తున్న పరిస్థితి మాత్రం మనం చూడొచ్చు. హైదరాబాద్లో వందలాది చెరువులు అయితే కుంచించుకుపోయి పూర్తిగా ఆక్రమణకు గురై ఇప్పుడు ఎన్ కన్వెన్షన్తో ఈ విషయం అయితే హాట్ టాపిక్గా మారింది. చాలా మంది బడాబాబులకు సంబంధించి చెరువులను వేదికగా చేసుకుని, చెరువులను కేంద్రంగా చేసుకుని వాటిని ఆక్రమించి నిర్మాణాలు చేసినట్టుగా అయితే మనం ఆల్రెడీ ఫిర్యాదులు చూస్తున్నాం. ఆల్రెడీ అన్ని చెరువుల సంగతి చెరువులకు సంబంధించి మనం పరిశీలించినప్పుడు అది దాదాపు స్పష్టం అవుతుంది.
Right okay
మరి ఇప్పుడు నాగార్జున చేసినటువంటి ఈ ఏదైతే కామెంట్ ఉందో, ఈ ట్వీట్ అయితే ఉందో కొంత చర్చనీయాంశంగా మారింది. తను న్యాయ పోరాటం చేస్తాను, తను ఎక్కడ తప్పు చేయలేదు, తప్పుడు సంకేతాలు వెళ్ళే అవకాశం ఉన్న నేపథ్యంలో తను ఈ విధంగా స్పందిస్తున్నానని చెప్పి అని చెప్పే ప్రయత్నం చేశారు శ్వేత.
right right.